హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి మన దీంట్లో లాంగ్ ఫ్రాకు వాళ్ళ స్టిచ్చింగ్ అండి. ఇది కింద క్లాత్ అండి. ఈ క్లాత్కి కటింగ్ ఏమి ఉండదండి. మనం అటు ఇటు కూడా సమానంగా కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. లైనింగు కింద ఫ్రాక్కి రెండును ఇది పెట్టుకున్న తర్వాత ఇదిగోండి కుట్టే వీడియో చూపిస్తున్నాను చూడండి. నేను లైనింగ్ వేద్దామని చూశానండి. దీనికి లైనింగ్ అనేది అస్సలు సరిపోలేదనమాట. అందుకనే ఈ లైనింగ్ వేయకుండా నేను తర్వాత కుట్టేటప్పుడు చూపిస్తానన్నమాట. దాని లైనింగ్ వేయకుండా ఎలా కుడితే ఎంత ఎలా బాగుంటుంది అనేది. ఇది వచ్చేసి వెనకాల పార్ట్ అండి. వెనకాల పార్ట్ ఓపెన్ వచ్చిందని చెప్పాను కదండి. ఆ వెనకాల పార్ట్ని ముందు జాయింట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా జాయింట్ చేస్తున్నాను అనమాట. ఈ వెనకాల పార్ట్ అనేది ఇలా జాయింట్ చేసుకుంటే మనకేంటంటే కొన్ని క్లాత్లు అనేది కొంచెం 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 పెద్ద పీసులు ఉంటాయి కదండి. ఆ పెద్ద పీసులు ఏంటంటే మనం ఇలాగ కొంచెం దేనికైనా ఉపయోగపడేలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది కనిపించదండి మీకు, మీరు కుట్టేసినట్టు కూడా కనిపించదు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది నేను వెనక మేడ కదండి, వెనక మేడ స్పేర్ నెక్ పెడుతున్నానండి, పలకల మేడ. ఇది 7 పెట్టానండి, కరెక్ట్గా 7 పెట్టి నేను బాక్స్ కింద గీసేసి ఆ బాక్స్లో అనేది ఇలా పలక మేడ అనేది కటింగ్ చేస్తున్నాను. నేను ఇలా కటింగ్ చేసి తర్వాత అనేది కుడతానమాట. కొంతమంది కటింగ్ చేయకుండా లోపల మీకు ఇది కొంచెం స్టిఫ్గా ఉండాలంటే ఏదైనా క్లాత్ అనేది వేసుకోవచ్చండి. బకరం, నేను బకరం ఏమి వేయట్లేదు, ఎందుకంటే అది పలసగా ఉందన్నమాట, కనిపిస్తుందని నేను వేయలేదన్నమాట. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ అనేది ఇలా పెట్టేసుకుని మనం ఇలా మన స్పేర్ నెక్ ఎలాగుందో అలాగనేది ఇలా కుట్టుకుని అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం సూదాన్ని కిందకు దింపి మళ్ళీ ఇలా అనేది కుట్టేసుకుంటామేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం లాంగ్ ఫ్రాకులు కుట్టాలంటే చాలామందికి భయం వేద్ది, కానీ చాలా సింపుల్ అండి. ఇలాగనేది కుట్టేసుకున్నాక కటింగ్ అనేది ఇలా చేసేసుకుంటామేనండి. సింపుల్ ప్రాసెస్ అండి. అసలు లాంగ్ ఫ్రాక్ మీ ఇంట్లో ఓల్డ్ శారీస్ ఉన్నా ఏమన్నా క్లాతులు ఉన్నా ఇలాగనేది తిరగదిప్పేసుకుని సింపుల్గా అనేది ఇలా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ సింపుల్గా నేను చూపిస్తున్నాను. మీకు బకరం వేసి కూడా తర్వాత చూపిస్తాను. బకరంలో మనకు మోడల్స్ అనేది వేసుకోవచ్చు, కానీ లాంగ్ ఫ్రాకులకి మోడల్స్ బాగా వండి రౌండ్ కానీ స్పేర్ నెక్ కానీ బాగుంటాయి. ఇలా తిరగదిప్పిన తర్వాత ఇలాగనేది పై కుట్టు అనేది వేసేసుకుని, ఇది మధ్య మధ్యలో కుట్టులాగా ఉందండి క్లాత్, అదేంటంటే లాగేస్తుంది అనమాట. అందుకని నేను ఇలా లాక్కుంటా కుట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి చుట్టూరు జాయిన్ చేసేసుకుంటామేనండి. ఇదిగోండి ఇలా చుట్టూరు జాయిన్ చేసేసుకుంటే మనకు నీట్గా అనేది ఉంటుంది అనమాట. మీరు గమ్ము పెట్టి కూడా అంటించుకోవచ్చు, కానీ నాకైతే గమ్ము పెట్టి అంటే ఇష్టం ఉండదండి. అందుకని నేను మొత్తం కూడా కుట్టు అనేది వేస్తానమాట. ఇదిగోండి ఇలా కుట్టు అనేది వేసేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటుందండి.
గమ్మటికి అతికిస్తే ఏంటంటే వేరే కలర్ వాటి మీద కనిపిస్తుంది. ఇదిగోండి చూసారు, లాగేసింది అన్నాను కదా క్లాత్. ఇలాగనేది ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలండి. మనకి జాయిన్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రా లేకుండా ఉంటే చాలా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకోండి ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఇది కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా అనేది ఇక్కడ ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం అంబ్రెల్లా ఫ్రాక్ కానీ కుచ్చులు కానీ కుట్టేటప్పుడు ఎగస్ట్రా క్లాత్ అనేది ఉంచుకుంటే అక్కడ పిగిలి అనేది రాదండి. కొంచెం ఇదిగోండి ఉంచానమాట. ఇలాగని చూసుకున్న తర్వాత మనం ఇలా సమానంగా చూసుకోవాలండి, కరెక్ట్గా స్పేర్ నెక్ వచ్చిందా లేదని. మనం వెనకాల డాట్లు వేస్తాం కదండి, కరెక్ట్గా మన కటింగ్ అనేది పెట్టుకుని ఇక్కడ నుంచి మీరు ఎంత బారు కావాలనుకుంటున్నారో అంత బారు అనేది మనం డాట్ అనేది వేసుకోవాలండి. ఇది కొంచెం బారుగా వేసుకుంటేనే డాట్ ఫిట్నెస్ అనేది బాగుంటుందండి, అందుకని కుట్టాను. ఇదిగోండి చూసారా, ఇలాగనేది చూసుకున్న తర్వాత నీట్గా ఉందా లేదని చూసుకోవాలండి. చూసారా, బాగానే ఉంది కదా, చాలా బాగా కుదురుతుందండి. సింపుల్గా మీకు ఒక గంటలో అయిపోద్దండి ఇది లాంగ్ ఫ్రాకు. ఇది వచ్చి వి షేప్ పెడుతున్నాను అనమాట. ఫ్రంట్ మెడ ఇదిగోండి, ఫ్రంట్ మెడ వచ్చి వి షేప్ అనమాట. ఇలా తిరగ తిప్పేసి కుట్టేసుకుంటే మీకు ఈజీ ప్రాసెస్లో అయిపోద్దండి. లాంగ్ ఫ్రాక్ అయినా అంబ్రెల్లా ఫ్రాక్ అయినా కింద కటింగ్ ఒకటే తేడా తేడా అవుద్దండి. ఇక మెయిన్ మొత్తం ఇలా ఎదరమేడ వెనక మేడ చేతులు మొత్తం అంతా ఒకటేనండి. మినిమం ఒక్కటి మాత్రం కింద ప్రాసెస్ మనం మార్చుకోవాల్సి వస్తుంది అనమాట. ఇదిగోండి వి షేప్ కదా ఇక్కడ, ఇదిగోండి వి షేప్ని మనం కంపల్సరీ ఇలాగనేది ఫస్ట్ అనేది కుట్టేసుకోవాలండి. నేను ఇందాక క్లాత్ ఎట్టు కుట్టాను చూసారా, ఇప్పుడు రెండు కటింగ్ చేసి కుడుతున్నా. మీరు ఎలాంటివి గమనించుకోవాలండి ఎలా కుట్టాలనేది. ఇలా కుట్టేసిన తర్వాత అలాగైనా కుట్టుకోవచ్చు, మీరు లోపల కటింగ్ చేసైనా కుట్టు. చూసారా నేను చూపిస్తున్నాను చూసారా, ఈ చివరిన మాత్రం కంపల్సరీ అలాగనేది వి షేప్లో పెట్టుకుని అలా కుట్టుకుని కనుక మీరు స్పేర్ నెక్ కానీ వి షేప్ కానీ కుడితే మీకు షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ కటింగ్ మన వి షేపు చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం కొంచెం వి షేప్లో కొంచెం అనేది మనం కుట్టుకుంటే మీకు చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగా వస్తుందండి. వి షేప్ కరెక్ట్గా వి లాగానే వస్తుందండి. అలాగే ఇలా కనుక కుట్టుకోకుండా కటింగ్ చేయకపోతే మీకు వి షేప్ సరిగ్గా రాదండి, అందుకే నేను చెప్తున్నాను. ఎందుకంటే చూసారా ఎక్స్ట్రా క్లాత్లు కటింగ్ చేసుకుని కొంచెం ఇలా తిరగ తిప్పేసుకుంటామేనండి. ఇంకండి ఇలా మనం లైనింగ్ మీద ఇలా ఇలా కొంచెం రఫ్ చేస్తే ఏంటంటే లైనింగ్ అనేది లోపలికి ఫోల్డ్ అయిపోద్దండి, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. దీని మీద పై కుట్టు అనేది వేసుకుంటే మీకు ఇక చాలా చాలా నీట్గా ఉంటుంది. ఇది క్లాత్ బాగాలేదండి, పైపింగ్ వేస్తాకి కొంచెం క్లాత్ ఏంటంటే మధ్య మధ్యలో కొంచెం ఇదిగోండి కుట్లు కనిపిస్తున్నాయి చూసారు మీకు జీరలో, అదంతా కుట్టండి. అందుకనే ఇలాగని వి షేప్ అనేది ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట.
ఇంకోండి చూసారా, ఇలా నెమ్మదిగా మెడ వైపు మాత్రం నీట్గా కుట్టుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. చుట్టూరు కూడా మనం ఇక మొత్తం కుట్టేసుకుంటే చుట్టూరు ఎక్స్ట్రా క్లాత్లన్నీ కటింగ్ చేసి పక్కన పెట్టుకుంటే మనకు అనేది ఈజీగా సింపుల్గా అయిపోద్దండి లాంగ్ ఫ్రాకు. ఇదిగోండి చూసారా వీ షేప్ ఎంత బాగా వచ్చిందో, ఆ మూలలు చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీకు తెలుస్తుందండి. అందుకే అనేది ఇదిగోండి చుట్టూరు కూడా నేను కుట్టు అనేది వేసేస్తున్నానండి కదలకోకుండాను. మీకు ఇష్టమైతే గమ్ అతికించుకునే వాళ్ళు అయితే గమ్ అతికించుకోవచ్చండి, కాకపోతే నేను ఇలా కుట్టేయడం నాకు అలవాటు అనమాట. ఎందుకంటే ఇలా కుట్టేసిన తర్వాత ఇంకోండి లాగుతుంది అన్నాను కదా క్లాత్, అలాగండి. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకుని కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లు అయిపోయినట్టేనండి నీట్గా. అసలు మీకు ఎవరైనా అర్జెంటుగా కుట్టమన్నా సరే ఈ ప్రాసెస్లో కనుక కుడితే మీకు త్వరగా అయిపోద్దండి, ఇబ్బంది లేకుండా లాంగ్ ఫ్రాక్ కానీ అంబ్రెల్లా కానీ. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో, నీట్గా వచ్చిందనమాట. ఇక్కడ డాట్ మాత్రం ఫ్రంట్ డాట్స్ మాత్రం వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చూసి వేయాలండి. కొంచెం చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ పట్టాలండి, చెస్ట్ అనేది తక్కువగా ఉంటే కొంచెం తక్కువ పడితే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చూసారా ఇలాగ అయిపోయిన తర్వాత ఈ రెండు వెనక పార్ట్ ముందు పార్ట్ అనేది జాయింట్ అనేది చేసుకోవాలండి. చూసారా ఇలా జాయింట్ అనేది చేసేసుకుంటే ఈ జాయింట్ కూడా రెండేసి కుట్లు అనేది వేసుకోవాలండి, లేకపోతే షోల్డర్ దగ్గర కదా కొంచెం రెండేసి కుట్లు వేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుంది మనకు ఫిట్, అది కూడా కొంచెం ఇబ్బందిగా ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. ఇంకోండి అయిపోయింది కదా, ఇది front part back part joint చేసా. ఇప్పుడు చేతులు అనేది మీకు చూపిస్తానండి, చేతులు ఎలా కుట్టుకోవాలనేది. చేతులు ఏంటంటే లైనింగ్ లేదు కదండి, దానికి లైనింగ్ లేకపోతే ఎలా కుట్టుకోవాలనేది ఇలా కనుక మీరు చేతులు అనేది కుడితే అసలు ఎటు పక్కకి అటు ఇటు పైకి లాగదండి, నీట్గా వస్తుంది అనమాట. మీకు ఎప్పుడన్నా లైనింగ్ క్లాత్ అనేది సరిపోతే ఇదిగోండి నేను చూపించే విధంగా చూసారా ఇలా రెండు మడతలు పెట్టుకుని ఇదిగోండి ఇలాగ మంచి వైపు రెండు వేసుకుని ఇదిగోండి ఇలా కుట్టేసుకోవాలండి. ఇలా కనుక మీరు కుట్టుకున్నారంటే మీకు లైనింగ్ లేకపోయినా హ్యాండ్స్కి చాలా నీట్గా ఉంటుందండి. ఇంకోండి ఇలా మడత పెట్టేసి చూపిస్తున్న విధంగా మీరు వీడియో అంతా చూస్తే ప్రతిదీ కూడా అర్థమవుద్దండి. మధ్య మధ్యలో ఇలా చేసేయకుండా చూస్తే నీట్గా మీకు అర్థమవుద్ది అనమాట. చూసారా ఇలాగనేది పై కుట్టేసిన తర్వాత ఇలా పై కుట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా తిప్పుకుని చూసారా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇదిగోండి ఇలాగనేది మడత అనేది పెట్టుకోవాలండి. ఇలా మడత అనేది కుట్టేసుకుంటే కనుక మీకు అసలు మీరు లైనింగ్ వేయకపోయినా చేతులకి ఫిట్నెస్ అనేది ఎక్కడ కూడా మీకు తగ్గదండి. చాలా చాలా నీట్గా వస్తుంది అనమాట. చూపిస్తున్నాను చూసారా, ఇదిగోండి ఇలాగా ఇలా గనక వేసుకున్నారంటే ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు చేయి కాడ కొంచెం గుచ్చుకున్నట్టు కూడా ఉండదు, నీట్గా ఉంటుంది అనమాట. ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా నీట్గా మీకు హ్యాండ్స్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అది వేసుకున్నా సరే లైన్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా తిరగ తిప్పేసుకుని ఇలా పై కుట్టు అనేది వేసేసుకుని, అది లైనింగు మీకు సరిపోనప్పుడు ఇలా కనుక చేసుకున్నారంటే మీరు వేసుకున్న డ్రెస్సు చాలా నీట్గా ఉంటుందండి. ఇంకోండి ఇలా మడతెట్టేసుకుని మనకేంటంటే పైకి కిందకి పైకి లాగేయకుండా మనకి ఫిట్నెస్ చేయి చుట్టూరు కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగనేది మీరు కుట్టుకుంటే ఇది మాత్రం ఎవరు వేయరండి. ఇలాగా నేనే చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఇలా ప్రాసెస్ చేసుకోండి. చాలా చాలా నీట్గా మీరు వేసుకున్నాక డ్రెస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి మీరు మధ్యన కటింగ్ పెట్టుకున్నప్పుడు ఎలా ఎటు పెట్టుకుంటారంటే, కానీ లోతు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. ఈ లోతు తీస్తే ఏంటంటే మన ఫ్రంట్ పార్ట్కి డ్రెస్ ఫ్రంట్ పార్ట్కి చేతులకి కానీ నీట్గా ఉంటుందండి చాలా. ఇదిగోండి ఇలాగా వేసేసుకుని మనం ఎటు అయితే కటింగ్ చేసుకున్నామో అటు అనేది కుట్టేసుకోవాలి. మళ్ళీ మనం చూసుకోవాలండి కరెక్ట్గా సంకకాడ నుంచి చేతుల వరకు ఒకేలాగా ఉందా లేదా అనేది చూసుకుని మనం దాన్ని చూసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చిందనుకుంటే రెండో కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేస్తున్నానండి, రెండో హ్యాండ్ కూడా. ఇదిగోండి ఇలాగ వేసుకున్న తర్వాత ఇలా కుట్టేసుకుంటామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా సరే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే నీట్గా ఇలాగనేది కుట్టుకున్నారనుకోండి అసలు మీకు ఇబ్బంది అనేది ఉండదండి. చాలా చాలా బాగా వస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్ కానీ డ్రెస్సు అంబ్రెల్లా ఫ్రాక్ కానీ వేసి కుట్టుకున్నారంటే ఇంకోండి అలా రెండో కుట్టు అనేది వేసేసుకుని మీరు చక్కగా కుట్టేసుకోవచ్చండి. ఈ లాంగ్ ఫ్రాక్ల్లో కూడా మనకి నెక్స్ మాత్రం మోడల్స్ అనేది పెట్టొద్దండి. లాంగ్ ఫ్రాక్ కానీ అంబ్రెల్లాకి కానీ మోడల్స్ పెట్టారంటే మీకు బాగోదండి. ఎందుకంటే మీరు చూసారో లేదో కానండి, మనం బయట కొనే ఫ్రాకులకి అన్నీ చిన్న చిన్న మెడలే ఉంటాయి. ఎప్పుడైనా మనం చిన్న మెడలు పెట్టుకున్నామంటే మన డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అదే పెద్ద పెద్ద మెడలు పెట్టుకున్నామంటే మన డ్రెస్ అనేది పాడైపోద్ది అనమాట. అందుకే మనం బయట కొనే డ్రెస్సులను ఒకసారి చూడండి. ఇలాగనేది కుట్టుకుంటే మీకు నీట్గా మీకు ఎన్ని సంవత్సరాలైనా ఒకేలాగా ఉంటాయి అన్నమాట డ్రెస్సులు. ఇంకోండి ఇలాగా ఇది వచ్చి ఇప్పుడు ఇది నేను రెండు కింద కట్ చేస్తానండి. ఇది 3 మీటర్లు తెచ్చుకుంది అనమాట. తను తక్కువ తెచ్చుకుంది. అంబ్రెల్లా ఫ్రాక్ సరిపోక నేను లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టాను అనమాట. అది సమానంగా కటింగ్ చేసి ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కటింగ్ చేసి వెనకాల చిన్న మేడ మడత పెట్టి కుట్టుకోవాలండి. కింద సైడు మడత పెట్టి కుట్టుకుని కొంచెం ఇంకోండి ఇలాగా ఎక్స్ట్రా ఉంటే కొంచెం మనం కొలత అనేది కొలుచుకుని అది ఎంత పొడవు ఉందో మనం తీసుకున్న ఆది ప్రకారం అంత పొడవు ఉందో చూసుకుని పెట్టుకుని ఇక కటింగ్ అనేది చేసుకోవాలండి. నేను అలాగే కటింగ్ చేసి రెండు పార్ట్లు.